Hi friends, welcome to my channel. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి మోంథా తుఫాను తీవ్ర తుఫానుగా అయితే బలపడి ఏపీ తీరం వైపుగా అయితే వస్తోంది. మరికొన్ని గంటల్లో అయితే కనుక ఇది తీరం అయితే కనుక దాటనుంది. సో ఇక దీని ప్రభావంతో ఇప్పటికే పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నట్లు వాతావరణ శాఖ అయితే ప్రకటించడం జరిగింది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని అయితే తెలియజేసింది. సో దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాం. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. దానివల్ల వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం కూడా అయితే ఉంటుంది. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. ముఖ్యంగా పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన మోంథా తుఫాను తీవ్ర తుఫానుగా అయితే బలపడి ఏపీ తీరం వైపుగా అయితే వస్తుంది. ఇది తీరానికి దగ్గరయ్యే కొద్దీ అలజడి అయితే ఎక్కువగా పెరుగుతోంది. అలాగే బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. సో భారీ వర్షాలు కూడా అయితే కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది అయితే కనుక ఇస్తూ ఉంది. సో తుఫాను ఎక్కడుంది, సో దీని ప్రభావం ఎంత మేరకు ఉంటుంది, ఏ ఏ జిల్లాల మీద ఉంటుంది, దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా ఇస్తుంది. అందులో చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు ప్రస్తుతం తుఫాను గంటకు పదహైదు కిలోమీటర్ల వేగంతో అయితే కదులుతోంది. ప్రస్తుతానికి ఇది మచిలీపట్నానికి అరవై కిలోమీటర్ల దూరంలోను, కాకినాడకు నూట నలభై కిలోమీటర్ల దూరంలో, విశాఖపట్నానికి రెండు వందల నలభై కిలోమీటర్ల దూరంలో అయితే కనుక కేంద్రీకృతమైందనమాట. ఇక తీరంకి దగ్గరకు వచ్చే సమయంలో అయితే కనుక బలమైన ఈదురుగాలులు అయితే వీస్తున్నాయి. సో తీరం దాటే సమయంలో మనకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని అంచనా అయితే వేయడం జరిగింది. అలాగే ఏంటంటే కనుక సో మరికొన్ని గంటల్లో తుఫాను తీరం అయితే దాటబోతుంది. సో ఈరోజు రాత్రి కల్లా తీరాన్ని దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా అయితే వేస్తున్నారు. ఇక ఇది తీరం ఎక్కడ దాటుతుందనేది చూసుకుంటే కాకినాడ పరిసరాల దగ్గర అయితే కనుక, అంటే మచిలీపట్నం కళింగపట్నం మధ్య కాకినాడ పరిసరాల్లో తీరాన్ని దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక దీని ప్రభావంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అయితే తెలిపారు. అలాగే భారీ వర్షాల నేపథ్యంలో సో బయటికి రాకూడదని కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారనమాట. పలు ప్రాంతాల్లో అయితే కనుక భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని, ఆకస్మిక వరదలు కూడా వచ్చే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఇక ముఖ్యంగా చూసుకుంటే విశాఖపట్నం, విజయనగరం, కృష్ణా, తూర్పుగోదావరి, గుంటూరు, పశ్చిమ గోదావరి, శ్రీకాకుళం, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో వరదలు వచ్చే అవకాశం ఉన్నట్లు తెలిపారు. అలాగే ఇక మిగతా జిల్లాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే నేపథ్యంలో ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు.